కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పరిధిలో రజక సంఘం ఆధ్వర్యంలో నిర్మించ తలపెట్టిన మడేలేశ్వర స్వామి దేవాలయం గుడి నిర్మాణానికి బొమ్మకల్ మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు భూమి పూజ చేసి, కొబ్బరికాయతో భూమి పూజ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొమ్మకల్ మాజీ వార్డు సభ్యులు నందకుమార్ గారు, రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. మీరు చూస్తున్నది TD news KNR. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి సహకరించండి. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. బొమ్మకల్ తాజా మాజీ సర్పంచ్, కరీంనగర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పురుమల్ల శ్రీనివాస్ గారు భూమి పూజ చేసి శంకుస్థాపన చేయడం జరిగింది.